Hello guys, welcome back to our channel. ఇప్పుడైతే మనం కాలేజీకి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు ఐదు అయితే అవుతుంది. ఇంకా కదిరిగేట్లోకి వచ్చేసి బస్సులు ఏడు పదికి అయితే ఉంటుంది. ఆడ కదిరిగేట్లు అయితే వెయిట్ చేస్తా ఉంటుంది. ఇంకా ఓ సబ్స్క్రైబర్ అయితే అడిగినాడు మన కాలేజ్ గురించి అయితే ఒక బ్లాగ్ అయితే తీ బ్రో అన్నాడు. సర్లే అని కూడా ఇంకా మనమైతే తీస్తున్నాం ఇంకా కాలేజ్ గురించి మొత్తం అంతా. ఈ వీడియో అయితే మాకు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఇంకా ఇంకా మనమైతే గేట్ అయితే కలుద్దాం. ఇంకా మన బండ్లో వచ్చేసి గేట్ వరకు నా తమ్ముడు గారు డ్రాప్ చేస్తాడు. ఇంకా గేట్ అయితే కలుద్దాం. ఇంకా ఇప్పుడైతే మన గేట్ అయితే వచ్చినాము. ఇంకా మన ఫ్రెండ్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు, కనబడుతున్నారా? అక్కడైతే ఉన్నారు. మన ధర్మానికి వచ్చేసి మూడు బస్సులు అయితే వస్తాయి మన కాలేజ్ బస్సులు. ఒకటైతే కదిరిగేట్కి, ఇంకోటి కొత్తపేటకి, ఇంకోటి పోతుగుంటకి అయితే పోతాయి. మన వాళ్ళందరూ ఈడైతే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మన గేట్లోకి వచ్చి ఏడు పదహైదు అయింది ఇప్పటికైతేను. ఇంకా మన బస్సెస్ అయితే ఇంకా ఇప్పుడు రాలే. మనకు ఆ సాయిగాడు మాత్రం వేరే కాలేజ్ డ్రెస్ వేసినాడు. మన కాలేజ్ డ్రెస్సెస్ వచ్చేసి మండేను థర్స్డే వచ్చేసి ఈ యూనిఫాము, ఇంకా ట్యూస్డే వెన్స్డే వచ్చేసి కాలేజ్ టీ షర్ట్ ఇద్దో ఇట్లా అది. ఇంకా ఫ్రైడేను సాటర్డే వచ్చేసి మామూలు కలర్ డ్రెస్ అనమాట. ఇంకా ఇవే. ఇంకా ఇంకా కాలేజీలో అయితే కలుగుతాం. ఇంకా మన గేట్లోకి వచ్చేసి అర్ధ గంట అర్ధ గంట కాలేదు కానీ పది పది నిమిషాలు అయితే అయినా కూడా ఇంకా రాలేదు. మన సాయిగారు నవ్వుతున్నాడు మనకంటే ముందు. మేము కాలేజ్ బస్ అయితే ఇంక ఇప్పుడే వచ్చేసింది. మొత్తం స్టూడెంట్స్ అంతా చెప్తున్నారు. అంటే బీటెక్కి ఎంబీఏకి మొత్తం అంతా స్టూడెంట్స్ అంతా ఒకటే బస్ అయినా. అంటే ధర్మారానికి మూడు బస్సులు ఉన్నాయి కదా, ఇది ఒక బస్ అనమాట. ఇంకా మనం కాలేజీకి వచ్చేసి రీచ్ అయిపోయినాం అబ్బా. ఇంకా మొత్తం కాలేజీలో అయితే చూపిస్తాను, మొత్తం అంతా రూమ్స్ మొత్తం అన్ని చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఏ టైం ఎంత విష్ణు? టైం ఎనిమిదిన్నర అవుతా ఉంటుంది. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరకి అయితే కాలేజీ రీచ్ అయిపోయినా. వన్ అవర్ జర్నీ ఉంటుంది. ఇంకా ఇప్పుడు మన బస్సులు ఇక్కడే మనం పార్కింగ్ చేస్తాం కదా. ఇదే మన Sanskriti school of business. ఇట్లా వెళ్తే మన బీటెక్ అయితే బీటెక్ క్యాంపస్కి అయితే వెళ్తాము. ఇది వచ్చేసి మన ఎంబీఏ క్యాంపస్. మొత్తం అంతా చూపిస్తా. మొత్తం సార్లతో పర్మిషన్ అడిగి కొంచెం అంటే రూమ్స్ కూడా అన్ని చూపిలే కదా కాలేజ్, ఎవరితో పర్మిషన్ అడిగి మేడంతో అది కూడా చూపిస్తాం మొత్తం అంతా. మీరు కమెంట్ చేసినందుకే ఖచ్చితంగా బ్లాగ్ అయితే తీస్తాను. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇదే మన ఫ్రెండ్స్, ఇదే మన అద్భుతమైన కాలేజ్. మీరు అంటే కొంతమంది కాలేజ్ యూనిఫామ్ బాగుంది, స్టడీస్ బాగుంటాయి అది ఇది అనుకొని కొంతమంది చేరతారు. అన్ని తెలుసుకొని చేరండి, పర్ఫెక్ట్గా తెలుసుకొని చేరండి. మీరు ఖచ్చితంగా ఏడు గంటలకి గేట్లో అయితే ఉండాలా. రీచ్ ఇప్పుడు ఎనిమిదిన్నరకి అయితే ఉంటుంది. చూద్దాం ఇంకా కాలేజీలో అయితే చూపిస్తాం మొత్తం అన్ని, ఎవరైనా పర్మిషన్ అడిగి. ఇప్పుడు ఇంకా మన కాలేజ్ క్యాంటీన్ అయితే చూపిస్తా. ఇది మన కాలేజీలో వచ్చేసి గ్రౌండ్ అనమాట. ఇక్కడ క్రికెట్ ఆడతారు, ఆ కాపక్క వాలీబాల్ ఆడతారు. ఇది చూడండి, ఇది మొత్తం అంతా డ్రైనేజ్ అయితే కాదు, డ్రైనేజ్ కాలువ కాదు, కొంచెం ఫ్లో కాలేదు కాబట్టి ఇట్లుంది. ఇక్కడ చూడండి, మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఇది. మొత్తం అన్ని ఇవి అవి ఏమి ఇవి తామర పూలు కదా, తామర పూలు మొత్తం ఉంటాను. అంటే కొంచెం మెయింటైన్ చేస్తే బాగుంటది. ఇది మన కాలేజీ క్యాంటీన్. ఇప్పుడే ఇంకా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే చేయరు ఈరోజు కూడా. మన సాగాడి అంతా వచ్చి అంటే పొద్దున్నే తినరారు కదా, ఏడుకే బయలుదేరి రావాలంటే ఎవరి చేత కాదు అక్కడ భోజనం చేసి. అందుకు మనల్ని అందరూ మళ్ళీ ఇక్కడ వచ్చి భోజనం చేస్తున్నారు. ఈ క్యాంటీన్ అయితే ఇప్పుడు ఓపెన్లో లేదు, ఎందుకంటే బీటెక్ ఎక్కువ జనాలు రారు కాబట్టి. అంటే మనకి first college open college open అయింది కాబట్టి అందుకోసం అయితే క్యాంటీన్ అయితే ఓపెన్లో లేదు. అంతే గైస్, ఇంకా మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక్కరికైనా షేర్ చేయండి. మీకైతే ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. అది ఎవరికి యూజ్ ఉంటుందంటే మన ఎంబీకి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు, ఒకవేళ డిగ్రీ కూడా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా అంటే యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితే ఖచ్చితంగా అంటే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అలాగే ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు కదా వాళ్ళకైతే ఒకసారి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మనము దీన్ని మనం వాలీబాల్ అని చెప్పినట్లయితే గుర్తుంది నాకు. ఇది వాలీబాల్ కాదు కదా, బాస్కెట్ బాల్. మనమే మర్చిపోయినాము, ఎందుకంటే ఇక్కడ మన కాలేజీలో స్పోర్ట్స్ వచ్చేసి వీక్లీ టూ టైమ్స్. ఏరా వర్మగా నవ్వుతున్నావు అంతే, వ్లాగ్ ఇస్తాను నవ్వుతున్నట్లు, కానీ అది మీకోసమే కాదు. ఖచ్చితంగా అంటే మన కాలేజ్ గురించి వ్లాగ్ తీయమన్నారు కాబట్టి తీస్తాను. ఇది వచ్చేసి మన బాస్కెట్ బాల్ కోర్ట్ అనమాట. చూసినారు కదా బాస్కెట్ బాల్ కోర్ట్. ఇది weekly two times, just two times మాత్రమే ఇక్కడ స్పోర్ట్స్ అయితే ఉంటుంది. ఆ ఆ టూ టైమ్స్ కూడా ఏందో వర్క్ అయితే ఉంటుంది కాలేజ్ సంబంధించిన, ఏదన్నా ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవడం కానీ ఇట్లా చేసుకోవడం ఒకటే ఉంటుంది తప్ప మనం స్పోర్ట్స్ ఆడేదైతే ఉండదు. అంతే మనకైతే అలవాటు అయిపోతుంది. ఇంకా డిగ్రీలో ఉన్న మధ్యాహ్నం వరకు వచ్చి ఉండేది, ఇప్పుడైతే సాయంత్రం వరకు ఉండాలి ఖచ్చితంగా. అంటేను సాయంత్రం వరకు నాకు కూడా అంటే ఫస్ట్లో ఏందిరా ఇది, మనము ఎప్పుడో తొమ్మిది గంటలకు పోతాను వల్ల మీ డిగ్రీలో కొన్ని కొన్ని కొన్నిసార్లు బుక్లు కూడా ఏం తీసుకోము, జస్ట్ వన్ అవర్సే. ఆల్మోస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయర్కి వస్తే వన్ అవర్ తీసిపోయే వాళ్ళము. కానీ ఇప్పుడు చూస్తే అన్ని ప్రతి సబ్జెక్ట్కి బుక్స్ అయితే మెయింటైన్ చేయాలి, రికార్డులు అంట, ప్రాజెక్ట్ వర్క్లు అంట, మొత్తం అంతా అంత కథ వేరుంటుంది కాలేజ్ అయితేను. ఇంకా క్యాంటీన్ అయితే అదే చెప్పినా చూపించిన కదా మన ఫ్రెండ్స్ ఆడ ఎప్పుడైతే టిఫిన్ చేస్తున్నారు చూపిస్తాను. ఇంకా కాలేజ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తాను. ఇంకా ఎవరు వచ్చిండారు లెక్చరర్స్ అయితేనే ఎనిమిదిన్నరకి అయితే స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర అవుతుంది, కానీ ఇంకా పోదాం. ఇంకా బస్సు స్పాట్ వచ్చేసి అక్కడ ఉంది, మీకు కనబడుతున్నాయో లేదో. మన మన కాలేజ్ ముందరే బస్సులు కూడా పార్కింగ్ చేస్తారు. మొత్తం బీటెక్లు కూడా ఆడికొచ్చి ఎక్కాల్సింది నేను. అంతే ఇంకా ఉంటా. అంటే రూమ్స్ అన్న కింద ఫ్లోర్ రూమ్స్ అన్ని చూపిస్తాను మీకు ఖచ్చితంగా. మనలో అయితే భోజనం చేసి అయితే వెళ్తున్నారు. మన అన్న మూర్తి అన్న హాయ్ చెప్పనా, మా ఆయన కూడా మన సబ్స్క్రైబర్ నేను. బస్ డ్రైవర్ క్లీన్. ఇది వచ్చేసి సంకీర్తన రూము, ఫస్ట్ ఫ్లోర్ లో ఇది ఉందాను. ఇది ఇది సంకీర్తన రూము. ఇది వచ్చేసి ఎగ్జామ్స్ అంటే మేడం స్టాఫ్ మొత్తం అంతా దీంట్లో ఉంటారు. ఇది వచ్చేసి ప్రిన్సిపాల్ది, ప్రిన్సిపాల్ మేడం రూమ్ ఇది. ఇది వచ్చేసి లైబ్రరీ అనమాట. ఇంకా లైబ్రరీ అయితే ఓపెన్ చేయలేదు, చూపిస్తా అది కూడా. ఓపెన్ చేసి ఓపెన్ చేస్తే లైబ్రరీ కూడా చూపిస్తా. ఇది అంటే నోటీస్ బోర్డ్ అనమాట. అంటే మనకి ఏమైనా ఎగ్జామ్స్ ఫీజు కానీ ఇట్లా అంటే ఏమైనా సంథింగ్ ఏమైనా ఉంటే ఇక్కడ చూపిస్తా. ఇక్కడ లైబ్రరీ ఇది. ఇది వచ్చేసి గానా రూమ్. అంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదైతే వర్క్ అయితే లేదు, చేయలేదు. మొత్తం అంతా బీటెక్ లెక్చరర్స్ అంతా వచ్చి దీంట్లో వర్క్ చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా బీటెక్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, ఫస్ట్ ఇయర్ జాయిన్ కావాలనుకునే వాళ్ళకి ఇక్కడికైతే వస్తారు. ఇది వచ్చేసి అడ్మిషన్ అడ్మిషన్ ఆఫీస్ ఇది. ఇంకా కింద ఫ్లోర్ అయితే అయిపోయింది కానీ మళ్ళీ నెక్స్ట్ పై ఫ్లోర్ కూడా చూపిస్తాను మీకు మొత్తం అంతా. ఇదే ఓవరాల్ మన కాలేజ్ వ్యూ అయితే. సో ఇప్పుడు పద్దన అయితే ఇక్కడే ఎండ్ చేసినా కదా. మన కాలేజీలో మూడు మూడు దారులు ఉంటాయి అనమాట. మూడు వేలు, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట. ఈ పక్క మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ఈ పక్క నుంచి వెళ్దాము. కెమెరాలు మాత్రం కెమెరాలు మాత్రం అడుగు అడుగున కెమెరాలు ఉంటాయి. ఈ కాలేజీలో అడుగు అడుగున కెమెరాలు ఉంటాయి ఖచ్చితంగా. అంటేను అంటే మీకు జారాలు ఇచ్చు. ఇది మెయిన్గా మీకు చూపించేటి కొన్ని చూపిస్తా. ఇది వచ్చేసి కంప్యూటర్ ల్యాబ్, అది కంప్యూటర్ ల్యాబ్. ఇది వచ్చేసి చాణక్య రూమ్. దీంట్లో దీంట్లో అయితే ఏం లేవు. అదొక అదొక క్లాస్ రూమ్ మొత్తము. అంటే నేను సార్ పర్మిషన్ తీసుకోలేదు, అందుకు అంటే చూపిస్తాను అలా కొన్ని కొన్ని అయితే చూపిస్తాను. అదైతే ఇంకో క్లాస్ రూమ్. మా మా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ ఆడ కూర్చున్నారు ఆల్రెడీ. ఇది వచ్చేసి సార్ల క్యాబిన్ మొత్తం అంతే ఈ పక్క. ఇంకా పైన కూడా ఉన్న క్యాబిన్లో. సరే ఇంకా పై మనం వ్లాగ్ మేడం, వ్లాగ్ వ్లాగ్ మా మేడం ఓవర్ సబ్జెక్ట్ మేడం. ఇంకా పైన అంటే పైన మొత్తం అన్ని సిస్టమ్స్ అంటే ప్రొజెక్టర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పైన వ్యూ. టార్చ్ ఉందన్నమాట. ఇది మా సార్ల క్యాబిన్ అదంతా మొత్తం అంతా. ఇది వచ్చేసి పైన మన కాలేజ్ వ్యూ. సార్లకు కానీ తెలిసినదనుకో నీకోసమే ఖచ్చితంగా రిస్క్ చేసి అయితే ఈ వీడియో తీస్తాను. ఇది ఈ రూమ్లో కూడా ప్రొజెక్టర్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి.
ఇంకా ఇది ఒక రూమ్, ఇది వచ్చేసి సెమినార్ హాల్. ఎక్కువ అంటే దీంట్లో దీంట్లోనే అన్ని ప్రొజెక్టర్స్ అన్ని వేసి ప్రొజెక్టర్లు కానీ మొత్తం అన్ని దీంట్లోనే సిస్టమ్ అంతా ఇక్కడే ఉంటుంది అనమాట. ఇంకా చూపించిన కదా, ఇది ఒక అంటే వేలు అయితే మూడు వేలు అయితే ఉన్నాయి. ఆ కిందన కనపడి మేడం వాళ్ళు ఎవరు లేరు క్యాబిన్లలో. నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంది. అది సాధన రూము, దాంట్లో కూడా ప్రొజెక్టర్లు. పైన అయితే మూడు రూములు ఉంటాయి, మూడు రూముల్లో కూడా ప్రొజెక్టర్లు అయితే ఉంటాయి. ఎవరైనా జాయిన్ అయ్యే జాయిన్ కావాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూసి ఖచ్చితంగా అంటే అలాగే మీ ఫ్రెండ్స్ ఒక్కరికన్నా షేర్ చేయండి జాయిన్ కావాలనుకునే వాళ్ళకి. అంతే guys, ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటా, బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.